RS power మీడియాకు స్వాగతం.
లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు ఇకపై ఒకేసారి, కేంద్ర గ్రీన్ సిగ్నల్. ప్రపంచ దేశాలకు దీటుగా Telangana, పెట్టుబడులకు స్వర్గధామంగా హైదరాబాద్, రేవంత్ రెడ్డి. 99 రూపాయలకే నాణ్యమైన మద్యం, ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు. నిండా ముంచేసిన అరకురా సాయమంటే ఎలా బాబు, వైఎస్ఆర్సీపీ నాయకులు. ఆయన స్క్రిప్ట్ ప్రకారమే త్రిట్ల పురాణం, హైడ్రా డ్రామాలు, బాల్కసుమన్. మెడికల్ కాలేజీపై కూటమి ప్రభుత్వానికి క్లారిటీ లేదు, విడదల రజని. కేంద్ర ప్రభుత్వం జమిలీ ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వన్ నేషన్ వన్ ఎలక్షన్పై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో కమిటీ ఇచ్చిన నివేదికను కేబినెట్ బుధవారం మధ్యాహ్నం ఆమోదించింది. రానున్న శీతాకాల సమావేశంలో పార్లమెంటు ఉభయ సభల్లో బిల్లు ప్రవేశపెట్టనుంది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల వేళ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ హామీల వర్షం కురిపించింది. పేద మధ్యతరగతి యువతను ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. మరోసారి పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తామో వివరించింది. రాష్ట్రంలో కులగణన చేపడతామని స్పష్టం చేసింది. కులగణన ఆధారంగా 500కి సిలిండర్ అందజేస్తామని ప్రకటన చేసింది. హర్యానాలో 90 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. వచ్చే నెల 5వ తేదీన అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. 8వ తేదీన ఫలితాలు ప్రకటిస్తారు. ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో పలు కీలక అంశాలపై మంత్రిమండలి చర్చించింది. అలాగే వాలంటీర్ వ్యవస్థ పునరుద్ధరణపై కేబినెట్ చర్చకొచ్చింది. గత ఏడాది ఆగస్టులోనే వాలంటీర్ల కాలపరిమితి ముగిసిందని ఈ సందర్భంగా అధికారులు కేబినెట్ తెలియజేశారు. కాలపరిమితి ముగిసిన తర్వాత కూడా నాడు వాలంటీర్లతో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయించారని పలువురు మంత్రులు తెలియజేశారు. తప్పుడు విధానాలు, దొంగ పద్ధతుల్లోనే జగన్ పాలన సాగించారని ఈ సందర్భంగా మంత్రులు చెప్పారు. చిన్న మధ్య తరహా పరిశ్రమలకు ఊతమిచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం నూతన ఎంఎస్ఎంఈ పాలసీ 2024ను బుధవారం ప్రారంభించింది. మాదాపూర్ శిల్పకళా వేదికలో కొత్త ఎంఎస్ఎంఈ పాలసీ 2024ను సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. రేవంత్తో సహా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి శ్రీధర్బాబు ఇందులో పాల్గొన్నారు. రాష్ట్రంలో వ్యాపారాలు, పెట్టుబడుల విస్తరణకు కొత్త పారిశ్రామిక విధానాన్ని ప్రకటించిన సీఎం అందుకు తగినట్లే పాలసీ రూపొందించారు. ప్రపంచ దేశాలకు దీటుగా పారిశ్రామిక ప్రగతిని సాధించేందుకు రాష్ట్రంలో పుష్కలంగా అవకాశాలున్నాయని ఆయన స్పష్టం చేశారు.
దాని నిర్వహణకు అవసరమైన కార్పస్ ఫండ్ కూడా ఇండస్ట్రీస్ల నుంచే కలెక్ట్ చేయాలనుకుంటున్నాం. మా జయేష్ రంజన్ గారు దీన్ని కోఆర్డినేట్ చేస్తున్నారు. నాకు తెలిసి రేపు ఒక్కరోజే, రేపు ఈవినింగ్ ఆనంద్ మహీంద్రతో ఏర్పాటు చేసిన ఈ పారిశ్రామికవేత్తలతో ఒక చిన్న గెట్ టుగెదర్, మినిమం 300 నుంచి 500 కోట్ల రూపాయల పరిశ్రమలు ఈ యూనివర్సిటీని నిర్వహించడానికి ఇవ్వడానికి ముందుకు వచ్చి ఒక కార్పస్ ఫండ్ క్రియేట్ చేసి బడ్జెట్ కన్స్ట్రెయిన్స్ లేకుండా ఆర్థిక ఇబ్బందులు లేకుండా యూనివర్సిటీని నిర్వహించడమే కాకుండా గ్రామీణ ప్రాంతాలలో ఉన్న చదువుకున్న నిరుద్యోగ యువకులకు శిక్షణ ఇవ్వడం ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఈ ప్రభుత్వం విధి విధానాలను ఖరారు చేసింది. ముందుకొచ్చిన పారిశ్రామికవేత్తలందరూ కూడా ఆనంద్ మహీంద్రా లాంటి వ్యక్తులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది రాజకీయ ప్రయోజనం కోసం కాదు. ప్రతి సంవత్సరం 1,00,000 మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తే చాలా మంది ఇంజనీరింగ్ చదువుకున్న ఉద్యోగం రావడం లేదంటారు. ఉద్యోగాలు ఇప్పించమని వాళ్ళ తల్లిదండ్రులు మా దగ్గరకు వస్తారు. 15,000 20,000 కూడా 15,000 అయినా సరే సార్ మా పిల్లోడికి ఉద్యోగం ఇప్పించండి అంటారు. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ ఇంత తక్కువ శాలరీకి ఎందుకు పనిచేస్తుండో? ఏదైనా కన్స్ట్రక్షన్ కంపెనీ సైడ్ కొంచెం ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉండి ప్రాక్టికల్గా అనుభవం ఉన్న వాళ్ళని చూస్తే 40-50 వేలకు తక్కువ కాకుండా ఎవరు రావడం లేదు.
తెలంగాణ 1 ట్రిలియన్ ఎకానమీ చేయాలని రేవంత్ రెడ్డి ఆలోచన, మంత్రి శ్రీధర్బాబు.
ఆలోచన, మా అందరి ఆలోచన, మన రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం ఈరోజు లక్ష్యంగా 5 ట్రిలియన్ల ఎకానమీ చేయాలి ఈ భారతదేశాన్ని ఆలోచన చేస్తా ఉన్న తరుణంలో మన రాష్ట్రం మీ అందరి సహకారం వల్ల, ప్రత్యేకించి ఎంఎస్ఎంఈస్ ప్రధానమైన భాగస్వామ్యంతో 1 ట్రిలియన్ ఎకానమీ ఖచ్చితంగా చేసి తీరాలని.
తెలంగాణలో దరిద్రపు పాలన నడుస్తుందంటూ మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ వ్యాఖ్యలు చేశారు. బుధవారం మీడియాతో మాట్లాడుతూ ఇచ్చిన హామీలు చర్చకు రావద్దని రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మండిపడ్డారు. సునీల్ కనుగోలు స్క్రిప్ట్ ప్రకారమే తిట్ల పురాణం, హైడ్రా డ్రామాలంటూ విరుచుకుపడ్డారు. ఇందిరమ్మ రాజ్యంలో అవినీతి కుటుంబ పాలన దందాలు నడుస్తున్నాయన్నారు.
గ్యారంటీల పేరు మీద, తర్వాత ఈ మేనిఫెస్టో దీంట్లో ఉన్నటువంటి 420 హామీల పేరిట వీళ్ళు తెలంగాణ ప్రజల్ని ఆనాడు ఓట్లాడడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ యువతకు సంబంధించి ఒక జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసి సంవత్సర కాలంలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఈ జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి అట్టహాసంగా ఈ పేరు మీద ఓట్లాడడం జరిగింది. సో ఈ 6 గ్యారంటీల్లో వాళ్ళు ఆనాడు చెప్పింది ఏంది, ప్రతి మహిళకు ప్రతి నెల 2500 ఇస్తాం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తాం, ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా మహిళలకు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు.
మంగళగిరిలోని సీకే కన్వెన్షన్లో ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశం ప్రారంభమైంది. కూటమి ఎమ్మెల్యేలు, మంత్రులతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయిన సందర్భంగా శాసనసభలతో సీఎం చర్చలు జరపనున్నారు. ఈ 100 రోజుల పరిపాలనపై రివ్యూ నిర్వహించి భవిష్యత్తు కార్యాచరణపై సూచనలు చేయనున్నారు.
ఆ రోజుట్లో ఎంత భయంకరమైన పరిస్థితులంటే నన్ను అరెస్ట్ చేసిన రోజున pawan kalyan గారు హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావాలంటే ఫ్లైట్ క్యాన్సిల్ చేశారు. ఎంత పట్టుదల ఉంటుందంటే, ఫ్లైట్ మీరు క్యాన్సిల్ చేస్తే నేను పోలేనా అని చెప్పి నేరుగా బై రోడ్డు వచ్చాడు. రోడ్లో వస్తే నందిగామలో మొత్తం రోడ్డు అంతా బ్లాక్ చేసి పక్కన తిరిగినా రానియకుండా చేస్తే రోడ్డు మీదనే పడుకొని ధర్నా చేశాడు. మామూలుగా సినిమా వాళ్ళు ఇవన్నీ చేయరు. సినిమా వాళ్ళు ఏదైనా చేస్తే షూటింగ్లు చేస్తారు తప్ప నిజ జీవితంలో చేయరు. అలాంటి నిజ జీవితంలో పోరాట యోధుడిగా నిలబడ్డటువంటి మిత్రుడు pawan kalyan గారు. నేను ఈరోజు కూడా చూస్తున్నాను.
మనోహర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు చెప్పింది వింటే భయం వేసింది. అందులో మరీ ఒకరు చెప్పింది, నా పొలంలో నీ ముఖం ఎందుకు, నా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి, నా తాతలు ఇచ్చిన ఆస్తిలో మీ ముఖం ఏంటి ఇందులో, మా తల్లిదండ్రుల స్వార్జితం, వాళ్ళ కష్టార్జితం, ఈ ముఖ్యమంత్రి ఫోటో ఏంటి, పొలాల్లో సరిహద్దు రాయల్లో మీ ముఖాలు ఏంటి, ఇది ఎటు వెళ్ళిపోతుంది, మీరు ఎవరేం చేయరా అని చెప్పి వాళ్ళు నన్ను నిలదీస్తే నేను చెప్పి నేను సాధ్యమైనంత చేస్తున్నాం, తీసేస్తామని చెప్పాను. ఆ రోజు అది విశ్వాసమే, నమ్మకమే. కానీ ఈ రోజున అది ఒక సత్యం, ఒక నిజం. చంద్రబాబు గారు రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి ప్రజలకి ఆస్తులకి భద్రత కల్పించినందుకు మనస్ఫూర్తి వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు ఊహించుకోండి, నేను పిఠాపురంలో భూమి కొన్నాను. కొంటే దాంట్లో అప్పటి ప్రభుత్వం మన ఆ ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది. నాకు కూడా తప్పలేదు అది. ఆయన నవ్వుతూ ఆయన ఫోటో ఉంది. అంటే మనం కష్టపడి కొనుక్కుంటే ఆయన ఫోటోలు అసలు ఎప్పుడు లేదు. ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉండాలి అక్కడ, ప్రభుత్వ ప్రతినిధివి నువ్వు. అలాంటి రాజముద్రని తీసేసి, ఆంధ్రప్రదేశ్ రాజముద్రని తీసేసి వ్యక్తి ఫోటో పెట్టుకున్నా అంటే అది ఎంత ఒక విచిత్రమైన ఆలోచన విధానం అది. అలాంటివి తీసేసి తిరిగి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, అంత డ్రెకోనియన్ యాక్ట్ అది, అలాంటి యాక్ట్ని రద్దు చేసి ప్రజల్లో తిరిగి నవ్వులు తీసుకొచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి నా మనస్ఫూర్తిగా నాకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
వైఎస్ఆర్ వైఎస్ జగన్ తన హయాంలో ప్రజా ఆరోగ్యంపై ఎక్కువ దృష్టి పెట్టారని మాజీ మంత్రి విడదల రజని చెప్పారు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టిన 17 మెడికల్ కాలేజీల ఏర్పాటు బాధ్యత కూటమి ప్రభుత్వంది అన్నారు. ఈ విషయంపై రజని బుధవారం మీడియాతో మాట్లాడారు.
ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప ఆలోచనతో, ఒక దూరదృష్టితో ప్రజల ఆరోగ్యం పట్ల వారికి ఉన్నటువంటి చిత్తశుద్ధితో గొప్ప ఆలోచన చేసి ఈ రాష్ట్రానికి 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచనకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ మెడికల్ కాలేజ్ రావటం వల్ల పేద ప్రజలకు మెరుగైన ఆరోగ్యం, నాణ్యమైన ఆరోగ్య సేవలు, ఉచితమైన ఆరోగ్యం మన రాష్ట్రంలో ఇవ్వచ్చు అనేటువంటి ఆలోచనకు మరి జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేయటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మీరు చూసినట్టయితే ప్రతి పార్లమెంట్
నిండే ముంచేసిన అరగుర సాయం అంటే ఎలా బాబు? వైఎస్ఆర్సీపీ నాయకులు వరదలు వస్తాయని తెలిసినా ప్రజలు చంద్రబాబు ప్రకటించలేదని మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మండిపడ్డారు. ప్రభుత్వంలో పెద్దల తప్పిదాన్ని అధికారులపై వేస్తున్నారని ధ్వజమెత్తారు. బుధవారం ఆయన తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మేము వరద ప్రాంతాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించాం. 7,000 కోట్ల వరకు నష్టం వచ్చిందని భావిస్తున్నాం. ప్రభుత్వం రూపాయలు 700 కోట్లు మాత్రమే ఇస్తామంటుందని దుయ్యబట్టారు.
అడుగుతూ ఈరోజు ఎవరైతే భారీమైన కుటుంబాలు ఉన్నాయో, వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరి గారు 50,000 రూపాయలు ఇవ్వాలని చెప్పని తక్షణం వాళ్ళందరి గారు సహాయ కార్యక్రమాలు ఒకసారి గ్రౌండ్ లెవెల్లో ఏ కార్యక్రమం గారు జరగట్లేదు కాబట్టి వాళ్ళందరి గారు ఆ కార్యక్రమాలు అన్నీ గారు వాళ్ళకి కావాల్సిన కార్యక్రమాలు అన్నీ గారు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సందర్భంగా చెప్తూ.
బుడమేరు, కృష్ణ ముంచెత్తినాయి. ఈ విషయం, ఈ బుడమేరు నీరు విజయవాడ నగరంలో దాదాపుగా 16 డివిజన్లకు సంబంధించినటువంటి ప్రజల్ని ముంచుతున్నాయి, ఇళ్ల మీదకి వస్తున్నాయి అని ప్రజల్ని అప్రమత్తం చేయటంలో, ప్రజల్ని జాగ్రత్త వహించమని చెప్పని హెచ్చరించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. 28వ తారీఖున వాతావరణ పరిస్థితులు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తే 1, 2 తారీఖుల్లో వచ్చేటటువంటి ఈ వరదల్ని ముందుగా అధికార యంత్రాంగం కానీ లేకపోతే మూడు రాజకీయ పార్టీలు కానీ ఎక్కడ కూడా ప్రజల్ని ఆ భారీ
ఖమ్మం మున్సిపల్ ఆఫీస్ దగ్గర వరద సాయం అందలేదని ఫిర్యాదు చేయడానికి పెద్ద ఎత్తున వచ్చిన బాధితులు వరదల్లో తాము పూర్తిగా నష్టపోయామని, అయినా తమకు వరద సహాయం అందలేదంటూ కన్నీళ్లు పెట్టుకున్న వరద బాధితులు.
ధూమపానం మంచిది కాదని టీవీలో చెప్పినట్లు రేవంత్ రెడ్డి మాట్లాడే ముందు ఆయన స్పీచ్ను చిన్నపిల్లలు దూరంగా ఉండాలని ఐఅండ్పీఆర్ వాళ్ళు చెప్పిన తర్వాత ఆయనతో మాట్లాడిస్తే బాగుంటుందంటూ బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి వ్యాఖ్యానించారు.
మామూలుగా టీవీలో smoking is injurious to health అని ప్రకటన వస్తూ ఉంటుంది, టొబాకో కాజెస్ క్యాన్సర్ అని ప్రకటన వస్తూ ఉంటుంది. అట్లనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడే ముందు అయితే ఐఎన్పిఆర్ వాళ్ళు కానీ లేకపోతే డిపిఆర్ఓ కానీ Revanth Reddy's speeches are only for adults and not for children, Revanth Reddy's language is injurious and dangerous to Telangana society అని చెప్పి ఆయనతో మా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడిపిస్తే బాగుంటుంది.
ట్యాంక్ బండిపై బుధవారం మధ్యాహ్నం కూడా నిమజ్జనాలు కొనసాగుతున్న నేపథ్యంలో పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. నిమజ్జనానికి వచ్చే వినాయకులలో ఎక్కడికక్కడ రద్దీ నెలకొంది. ట్యాంక్ బండ్ చుట్టూ కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. దీంతో ఆయా మార్గాల్లో వెళ్లే వాహనాలకు ట్రాఫిక్ పోలీసులు అనుమతించకపోవడంతో వాహనదారులు, ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. రాణిగంజ్ నుండి ట్యాంక్ బండ్పైకి వచ్చే వాహనాలు అనుమతించకపోవడంతో lower tank bund, Kavadiguda, Narayanguda, Himayat Nagar, Liberty తదితర ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. ట్రాఫిక్ పోలీసులు ప్రత్యామ్నాయ మార్గాల్లో వాహనాలను పంపిస్తున్నప్పటికీ వాహనదారులు పోలీసులతో వాగ్వాదానికి ఎదుగుతున్నారు. కరెంటు కోసం కాడిడ్లుగా మారిన రైతులు భారీ వర్షానికి కూలిన ట్రాన్స్ఫార్మర్ను పట్టించుకున్న విద్యుత్ అధికారులు ఎండుతున్న పంటలను కాపాడు కోసం రైతులు అవస్థలు పడుతున్నారు. మహబూబాబాద్లో గత 15 రోజుల క్రితం కురిసిన వర్షాలకు మరిపెడ మండలం రాంపూర్ గ్రామంలో కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయి 15 రోజులు అవుతున్నా పట్టించుకున్న విద్యుత్ అధికారులు ఎన్నిసార్లు అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదంటూ స్వయంగా ట్రాన్స్ఫార్మర్ని ఎడ్ల బండిపై తరలించిన రైతులు.
ढेर कोनी गया बा।
కేంద్రంలో సుప్రీంకోర్టు ఉంది, ఢిల్లీలో హైకోర్టు ఉంది. కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్.
హైకోర్టు కానీ, ఢిల్లీలో ఉన్న డీజీపీ కానీ సుమోటో కింద వీళ్ళ మీద కేసులు పెట్టకపోతే.
లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు ఇకపై ఒకేసారి, కేంద్ర గ్రీన్ సిగ్నల్. ప్రపంచ దేశాలకు దీటుగా తెలంగాణ, పెట్టుబడులకు స్వర్గధామంగా హైదరాబాద్. రేవంత్ రెడ్డి. 99 రూపాయలకే నాణ్యమైన మద్యం, ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు. నిండా ముంచేసిన అరకురా సాయం అంటే ఎలా బాబు, వైఎస్ఆర్సీపీ నాయకులు. ఆయన స్క్రిప్ట్ ప్రకారమే త్రిట్ల పురాణం, హైడ్రా డ్రామాలు, బాల్కసుమన్. మెడికల్ కాలేజీపై కూటమి ప్రభుత్వానికి క్లారిటీ లేదు, విడదల రజని.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.